విద్యార్థిని విద్యార్థులు పేరెంట్స్ ఉరిగిపోయకులు అందరికీ నమస్కారాలు మీడియా మిత్రులకు కూడా ఈ ఈరోజు కిడ్స్ పప్పుడి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత తొలి ప్రభుత్వ కార్యక్రమం ఇది ఉరిగిపోయి ఫస్ట్ రావడం జరిగింది విద్యార్థులకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎందుకంటే మీరే ఈ రాష్ట్రానికైనా దేశానికైనా భవిష్యత్తు మీరే కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడాలి మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడేటువంటి అవకాశం ఉంది ఆ విధంగా ఇప్పటికే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా తిరుగువారే ఉన్నారు అందుకనే మీకు కూడా మంచి విద్యను అందిస్తే ఏ స్థాయికైనా వెదిగేటువంటి దానికి అవకాశం ఉంది అందుకనే ఈరోజు పుస్తకాలు హిట్స్ మొత్తం మీకు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు గారి యొక్క దాతృత్వం ఏంటంటే జగన్ ఫోటోలు ఉన్నా మీకు సమయానికి అందివ్వాలని ఇచ్చేయమని చెప్పారు అది చంద్రబాబు గారి యొక్క గొప్ప మనస్సు ఆ ఫోటోలు పిచ్చి తప్ప భవిష్యత్తు గురించి ఆలోచించలేదు చంద్రబాబు గారేమో జగన్ ఫోటోలు ఉన్న సమయం వృధా చేయకూడదు సమయానికి మీకు పుస్తకాలు ఇవ్వాలి దుస్తులు ఇవ్వాలి ఏదైతే మీకు ప్రభుత్వం చందాలను సకాలంలో అందించేటువంటి దానికి జగన్ బొమ్మ పర్లే మీకు సమయానికి ఇవ్వమని చెప్పారు అది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం యొక్క గొప్పతనం కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తే కష్టాలు పోతాయనేటువంటి ఆలోచనతోటి మీ తల్లిదండ్రులు తిన్నా తినకపోయినా మిమ్మల్ని చదివిస్తూ ఉంటాం అవును కదా అవునా అవును వాడు చేయొంత ఎంతమంది ఉన్నారు ఇబ్ కూలి కూడా మిమ్మల్ని చదివించే ఉంటారు వ్యవసాయం లాభాలు లేకపోయినా మిమ్మల్ని చదివిస్తా ఉన్నా పట్టుదల కసి మీలో పెరగాలి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి మీరు దేశంలో ఉన్నత స్థానానికి ఎదగవలసినటువంటి అవసరం ఉంది విద్య ద్వారానే ఏదైనా సాధ్యం పేదవాడు రాష్ట్రపతి అయినటువంటి సందర్భాలు ఉన్నాయి ఫర్ మోర్ వీడియోస్ లైక్ దిస్ దిస్క్రైబ్